హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గౌరవ ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమము ప్రతి నెల కూడా మూడవ శనివారము నిర్వహించబడుతుంది. ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనము ఈ ఆరోగ్యము, పరిశుభ్రత దీనిపైన ప్రజలలో అవగాహన కలిగించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని అవగాహన కల్-, కల్పించుకొని మీరు మీ ఇంటిలో కానీ బయట పరిసరాల్లో కానీ ఎక్కడ కూడా ఈ చెత్తని ఉంచకుండా జాగ్రత్తగా మన మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ఇంటికి కూడా మనము చెత్త సేకరణ జరుగుతుంది కాబట్టి వాటిని సద్వినియోగపరచుకొని మరి కార్యాలయంలో అయితేనేమి బయట రోడ్లు, ఇంటి ఆవరణలో కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రతగా ఉంటేనే మనము ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఈ ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆకాంక్షిస్తూ మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
చంద్రబాబు గారు, మన చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు మూడోసారి వారు ప్రవేశపెట్టినారు. దీనికి సంబంధించిన మన గౌరవనీయులైన గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ రోజు గుంతకల్ మున్సిపాలిటీ నందు పెద్ద కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అంటే ఏంటంటే ప్రతి ఇంటికి స్వచ్ఛంగా శుభ్రంగా పాటించవలసిందిగా కోరుతున్నారు. మళ్ళీ శానిటేషన్ కూడా డీటెయిల్స్ గా పెట్టుకోమని చెప్పి మన వార్డులు కూడా శానిటరీ సెక్రటరీలు కూడా అందరూ వచ్చి క్లీన్ గా చేస్తున్నారు. మన ప్రతి అంగడోళ్ళు కానీ మీ అంగడిలో చెత్త బయట వేయకుండా మా శానిటరీ సెక్రటరీలు మా వర్కర్లు వచ్చిన తర్వాత మా ట్రాక్టర్ వచ్చిన తర్వాత ఆ ట్రాక్టర్కి మీరు స్వేచ్ఛగా చెత్త అందిస్తే పరిశుభ్రంగా వస్తుంది. మన ఇంటికాడ పరిశుభ్రత కూడా బాగా నీట్గా పాటించేసి ఈ కార్యక్రమం జాగ్రత్తగా చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు మన రాష్ట్రంలో మన నారా చంద్రబాబు నాయుడు పెద్దయిన గారి ఆదేశాల మేరకు ఆంధ్ర కూడా స్వచ్ఛ ఆంధ్రగా ఉండాలని, గ్రామాలు స్వచ్ఛ ఆంధ్రంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధంగా ఈరోజు రాష్ట్రం మొత్తం పైన కూడా ప్లాస్టిక్ నిషేధించి కాటన్ని ఉంచుకోవాలని, ప్రతి ఒక్కరికి ఆరోగ్యంతో పాటు అన్ని విధాలుగా బాగుండేదానికి స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆయన కోరిక మేరకు ప్రతి మూడవ శనివారం రోజు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రజలు కూడా విజయవంతంగా వారి వారి కృషితో వారి వారు ప్రతి ఒక్కరూ కొంతవరకు ఈ స్వచ్ఛానికి మనం కేటాయిస్తే మంచి ఫలితం దక్కు దక్కుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యంగా కానీ అన్ని విధాలుగా బాగుండేదానికి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా ప్రతి జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్
ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా స్వచ్ఛ ప్రదేశ్ గా
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్
స్వచ్ఛ
తీర్చిదిద్దేటట్లు నా వంతు
తీర్చిదిద్దేటట్లు
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్.